వర్షాకాలం వచ్చిందంటే చాలు బయట స్ట్రీట్ ఫుడ్ల చుట్టూ వేడివేడిగా ఏం దొరుకుతుందా అని తిరిగే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. సో ముఖ్యంగా సాయంత్రాలు అవ్వగానే స్నాక్స్ కింద వేడివేడి పకోడీలు కానీ వేడివేడి సమోసాలు కానీ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ తినాలనిపిస్తుంది. ఇది అంత హెల్దీ ఫుడ్ కాకపోయినా కూడా ఆ క్రేవింగ్ని మనం ఆపలేమన్నమాట. సో ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఒక హెల్దీ samosa అయితే చూ చేసి చూపిస్తానన్నమాట. హెల్దీ అని ఎందుకంటున్నాను అని అంటే మన చేతిలో లేదంటే ఏముండదు కదా. సో ఇంట్లో ఉన్న వాటితోనే ఆ అన్హెల్దీ ఫుడ్ని కొంచెం హెల్దీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సమోసాలతో పాటు రెడ్ సాస్ అంటే red chutney ఉంటుంది కదా, రోడ్ సైడ్ బండి పైన మనము పానీపూరీల దగ్గర కానీ సమోసాల దగ్గర కానీ ఈ రెడ్ సాస్ లేకుండా సమోసాలు, మసాలా పూరి లాంటివి అయితే తయారవ్వవు, ఇవ్వరు కూడా.
సో ఈ
సో ఆ సాస్ని మనం ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే తయారు చేస్తున్నా. సాస్ కోసం అయితే కొంచెం బెల్లం తీసుకొని నానబెడుతున్నానండి, పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి sprouts తీసుకున్నాను. sprouts ఎంత హెల్దీ అనేది తెలియంది అయితే ఎవ్వరికీ ఉండదు, వీటి వల్ల వచ్చే లాభాలు. సో sprouts అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఈ స్ప్రౌట్స్ని యూస్ చేస్తూ నేను పిండి తడుపుతున్నాను అండ్ స్టఫింగ్లో కూడా ఈ sprouts యూస్ చేస్తున్నాను. సో ఎలా చేస్తాను అనేది చూడండి. కొన్ని sprouts మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఎక్కడ కూడా మనకి ముద్దల్లాగా కానీ పలుకుల్లాగా కానీ ఉండకూడదు, చాలా సిల్కీగా స్మూత్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసిన తర్వాత కొంచెం ఆ మిక్చర్లోకి సాల్ట్, కొంచెం మైదా పిండి వేస్తున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర, వాము వేసేసి మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొంచెం నెయ్యి కూడా వేసేసి చపాతీ పిండిలాగా గట్టిగా తడిపి పక్కన పెట్టుకోవాలి. సో దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు నానడానికి పక్కన పెట్టేసేయాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, బట్ మనకి బయట మార్కెట్లో దొరికే సమోసాల్లాగా ఉండాలి అంటే ఖచ్చితంగా మైదా పిండి వాడాల్సిందే. సో ఇంకా పిండి నానడానికి పక్కన పెట్టాను. ఇక్కడ మన బెల్లం అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని వడగట్టుకోవాలి ఒక గిన్నెలోకి. సో వడగట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి దాంట్లోకి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సోంపుని క్రష్ చేసి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి దీన్ని బాయిల్ చేసుకోవాలి. సో ఇది మన రెడ్ సాస్ రెడీ అవుతుందన్నమాట. సో సోంపు అనేది ఆప్షనల్ అండి. ఈ ఫ్లేవర్ నాకు ఇష్టం కాబట్టి నేను ఈ రెడ్ సాస్లో వేస్తున్నాను. ఒకవేళ ఆ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఉంటే అది స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ యాడ్ చేసి లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ బాయిల్ అవుతున్న వాటర్లో ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ వేసేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసి కలుపుతూ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతా కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. వచ్చింది అంటే ఇంకా మన రెడ్ సాస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ యాడ్ అవుతుంది. సో కొంచెం ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లారడానికి వదిలేస్తే సరిపోతుంది. మన చాట్ బండి మీద దొరికే రెడ్ సాస్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి స్టఫింగ్ ప్రిపరేషన్. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, క్రష్ చేసిన ధనియాలు, కొంచెం సోంపు సో సోంపు అనేది చెప్తున్నాను కదా, ఈ samosaలో స్టఫింగ్లో సోంపు అక్కడక్కడ తగిలితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఇందులో స్కిప్ చేయకండి. సో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్క వేసేసి ఈ విధంగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, దూరగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో హైలో పెట్టొద్దండి, మాడిపోతుంది. ఈ మసాలా అంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, మాడిపోతే టేస్ట్ అంతా పాడైపోతుంది. సో అది ఫ్రై అయిన తర్వాత కుక్ చేసి, అంటే ఈ పొటాటోస్ నేను ముందే బాయిల్ చేసి పొట్టు తీసి మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆలు వేసేసిన తర్వాత దీంట్లోకి క్యారెట్ వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర తరుగు వేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా మన ఇష్టం అండి, మనకు నచ్చినవి వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు, తర్వాత గరం మసాలా, జీలకర్ర పొడి, చాట్ మసాలా ఇవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మసాలా అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో దీంట్లో మనకి ఆలుగడ్డలో ఉన్న మాయిశ్చర్, క్యారెట్లో వచ్చే వాటర్ అవన్నీ కూడా వెళ్ళిపోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సిమ్లో పెట్టకూడదు. సో తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసేసి ఇంకా గట్టిగా డ్రైగా అయ్యేంత వరకు ఈ విధంగా మనము కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఫైనల్గా వచ్చేసి నేను దించే ముందు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత sprouts యాడ్ చేస్తున్నాను. sprouts అనేవి హెల్దీ కాబట్టి నేను ఇందులో sprouts కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. సో sprouts వేసేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా sproutsకి పట్టేలాగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇది చల్లారడానికి పక్కన పెట్టేస్తున్నాను. సో మనం sproutsని ఫ్రై చేయట్లేదు. సో మన స్టఫింగ్ అంతా రెడీ అయిన తర్వాత పైనుంచి sprouts యాడ్ చేసిన. సో ఇంకా ఇక్కడ sprouts పేస్ట్తో తయారు చేసుకున్న మన samosa పిండి ఏదైతే ఉందో ఆ పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా ముద్దల్లాగా తీసుకొని చపాతీల్లాగా ఇట్లా ఓవెల్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. సో నేను ఇక్కడ మరీ పెద్ద పెద్ద సమోసాలు చేయట్లేదండి, చాలా చిన్న సమోసాలు చేస్తున్నాను. ఇవి దీనివల్ల ఏంటంటే మనకి తినడానికి ఈజీగా ఉంటుంది, కుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ తొందరగా లోపల వరకు కూడా ఉడుకుతుంది అనమాట. సో ఫ్రై చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, అందుకని చిన్న చిన్న సమోసాలు చేస్తున్నాను. సో ఈ samosaని ఎలా ఫోల్డ్ చేయాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఒక సైడ్ ఫోల్డ్ చేసి ఆ తర్వాత ఇంకో లాస్ట్ సైడ్ లైట్గా తడి పెట్టడం వల్ల ఏంటంటే ఈ పిండి అనేది ఈజీగా అతుక్కుంటుంది. ఒకవేళ పిండి గట్టి బాగా డ్రైగా ఉంది, గట్టిగా తడిపాము అని అనుకుంటే మాత్రం ఆ విధంగా వాటర్ పెట్టి ప్రెస్ చేసుకోవాలి. లేదు ఇంకా వాటర్ లేకపోయినా కూడా పిండి అతుక్కుంటుంది లేయర్స్ అని అనిపిస్తే వాటర్ అవాయిడ్ చేసి డైరెక్ట్ మీరు హ్యాండ్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, samosa ఫోల్డింగ్ అనేది అంత కష్టమేం కాదు, చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. సో జస్ట్ ఈ ఫోల్డ్ మనం ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో స్టఫ్ పెట్టేసి కార్నర్స్ ప్రెస్ చేసేస్తే సరిపోతుందండి. సో మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అని చెప్పేసి. వన్ సైడ్ మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత సెకండ్ కార్నర్ని ఫోల్డ్ చేసి అప్పుడు ప్రెస్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా చిన్న చిన్న సమోసాలు అన్నీ కూడా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను వాటర్ యాడ్ చేసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ స్టఫింగ్ విషయానికి వస్తే హెల్దీగా మనము మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకొని ఇంకా హెల్దీగా చేసుకోవచ్చండి. వీటిలో మష్రూమ్స్ కానీ, పీనట్స్, కాజు, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఇలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో నేను అవేమీ వేయకుండా జస్ట్ sprouts, క్యారెట్ ఇలాంటివి వేసి మాత్రమే చేశాను. మీకు కా ఒకవేళ మీకు నచ్చుతుంది కిస్మిస్ అలాంటివి అనుకుంటే మీరు కాజు, కిస్మిస్ అవి కూడా వీటి మధ్యలో వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా డీప్ ఫ్రై టైం. ఆయిల్ని మీడియం టు లోలో పెట్టుకొని మనము ఈ సమోసాలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టడం వల్ల పైన మాత్రం మాడిపోతాయి, లోపల వరకు కుక్ అవ్వదు, లోపలంతా పిండి ముద్ద పచ్చిగానే ఉంటుంది. అందుకని చెప్పి లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ సమోసాలన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో samosa కలర్ చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది. సో సేమ్ బయట కొన్నట్టుగానే వచ్చింది పైన టెక్స్చర్ కూడా. సో దీన్ని మనము sprouts తో తయారు చేసాము అని అంటే అసలు ఎవరు నమ్మరండి. అది కంప్లీట్గా మైదా పిండితో ఎట్లయితే పిండి ప్రిపేర్ చేస్తామో అలాగే ఉంటుంది చూడ్డానికి అండ్ టేస్ట్ వైజ్ కూడా. సో మనం దీంట్లో sprouts వేసి మనం ఈ సమోసాలు చేసాము అని చెప్పి మనం చెప్తే కానీ ఎవ్వరు గుర్తుపట్టరు అండ్ వాళ్ళకి ఆ టేస్ట్ కూడా తెలియదు అనమాట. సో మొత్తానికైతే ఇంకా samosa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ టైం అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి దీంట్లో మసాలా కారంతో సర్వ్ చేస్తున్నాను. టొమాటో కెచప్ ఉంటే దాంతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. సో పైన కొంచెం ఇట్లా లైట్గా మసాలా కారం చల్లేసి సర్వ్ చేస్తున్నా. అండ్ మీకోసం ఒకటి విరిచి చూపిస్తున్నాను అనమాట. పైన మంచిగా క్రిస్పీగా, మిడిల్లో సాఫ్ట్గా, లోపల హెల్దీ స్టఫ్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీ పిల్లలు ఏవైనా వెజిటేబుల్స్ తినట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఇట్లా ఇలాంటి స్టఫింగ్స్ పెట్టి మీరు చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో. దానికి తోడు ఈ సాస్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. samosaకి బెస్ట్ కాంబినేషన్ ఈ రెడ్ సాసే అన్నమాట. సో చూస్తున్నారు కదా, మన కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ సేమ్ చాట్ చేసే బండి వాళ్ళ దగ్గర ఎలాగైతే ఉంటుందో అచ్చం అలాగే వచ్చింది టేస్ట్ కూడా. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy. Bye.